LEADERS NEWS కి స్వాగతం. ఘనంగా ఆడికృత్తిక వినాయక సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణోత్సవ వేడుకలు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణం ఈడిగా పాలెంలోని వెలసియున్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి, శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడికృత్తికను పురస్కరించుకుని వినాయక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణోత్సవ వేడుకలు ఆలయ ధర్మకర్త మలిశెట్టి అనసూయమ్మ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవాన్ని తిలకించేందుకు రాజంపేట పరిసర ప్రాంతాలలోని భక్తులు అశేషంగా పాల్గొన్నారు.
వినాయక స్వామి శ్రీ బాల సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఆడి కృత్తిక సందర్భంగా మంగళవారం ఘనంగా ప్రతి ఏటులాగే ఈ ఏడు కూడా ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. అశేషంగా భక్తులు తరలి వచ్చారు. ఈ కార్యక్రమంలో కళ్యాణోత్సవంతో పాటు ఒకే వేదిక పైన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి, శ్రీ బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ గణపతి హోమం, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి శాంతి హోమం, శ్రీ కాలసర్పదోష నివారణ హోమం నిర్వహించారు. భక్తులకు అన్నప్రసాదం పంచిపెట్టడం జరిగింది.